బిజెపి రాష్ట్ర అధ్యక్షులు కె రామచంద్రరావు పెద్దపల్లి జిల్లా పర్యటన సందర్భంగా గోదావరిఖనిలోని బీజేపీ కార్యాలయంలో శనివారం బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు.
10 బండ్లకు ఎక్కి 20 మంది
ఫస్ట్ ఒక లిస్టు తయారు చేయండి. ఏది మనకు వచ్చేటువంటి టీం ఏదైతున్నదో 20-25 మంది ఖచ్చితంగా వచ్చేటువంటి టీంను జర ఎల్లుండి వరకు మనం రెగ్యులర్ గా ఫోన్ ఫాలో
అయితే ఇవైతేనేమో పక్కా వస్తారు అన్నట్టుగా లెక్కించుకొని పోతే మీకు రిస్క్ ఉండదు. ఇక బండ్లు అయితే వస్తున్నామంటారు, బయలుదేరినామంటారు.
ఒక్కరి కోసం 30 మంది వెయిట్ చేయాలి.
ఒక్కరి కోసం మొత్తం ఆపాలి.
వాళ్ళ గ్యారంటీ కూడా ఉండదు బండ్లు అంటే.
వర్షం పడదనుకో
టాటా ఏస్ అంటే ఇప్పుడు టాటా ఏస్లో ఎవరిలాగా మాట్లాడకుండా మహేష్ అన్న మనమే మాట్లాడి టాటా ఏస్ పంపిస్తే అయిపోతుంది కదా. దానికి 3 అప్లై అయిపోతుంది కదా.
లేదు లేదు
పెద్దపల్లి కూడా అనుకున్నారు కానీ పెద్దపల్లి కూడా క్యాన్సిల్ అయింది.
లేదు, వెహికల్స్
వాళ్ళకు కూడా వెహికల్స్
వెహికల్స్ మనం రావడానికి వెహికల్స్ ఎట్లా అంటే ఏది లేదు, మళ్ళీ ఎట్లా చూసుకోవాలి.
175 అవుతుంది సంఖ్య.
రిక్వెస్ట్ మాట్లాడి 20 మన కొట్టిస్తారు,
తిలక్నగర్ కూడా నేను చూస్తా. టాటా ఏస్ తిలక్నగర్కు రెండు టాటా ఏసీలు మాట్లాడు.
భారత్ మాతా కీ జై! బీజేపీ జై! బీజేపీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, ప్రభారీలు, రామగుండం నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, తేదీ 5, 6 ఈ నెలలో ఈ 2 రోజులు కూడా పెద్దపల్లి జిల్లాకి గౌరవ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నూతనంగా ఎన్నికైన తర్వాత గౌరవ శ్రీ రామచంద్రరావు గారు మొదటిసారి ఈ జిల్లాలో పర్యటించనున్నారు. కాబట్టి రామగుండం నియోజకవర్గం నుండి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వారికి ఘన స్వాగతం పలికి వారి యొక్క కార్యక్రమాలని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాము. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఈరోజు సమీక్షా సమావేశాన్ని భారతీయ జనతా పార్టీ గోదావరిఖని కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో తప్పకుండా విజయాన్ని సాధించాల్సినటువంటి ప్రక్రియ భాగంగా మరి వారు ఈ జిల్లాలో పర్యటిస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఇవాళ అభివృద్ధిలో ముందుండడమే కాకుండా మన రాష్ట్రానికి ఎన్నో రకాలుగా ప్రభుత్వ పథకాలలో ఇవాళ కేంద్రం నుండి పూర్తిగా అనేక రకాల నిధులని ఇవాళ అందిస్తా ఉన్నది కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా బూత్ స్థాయి వరకు ఇవాళ తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది. బూత్ అధ్యక్షులు, మండల స్థాయి నాయకులు, నియోజకవర్గం, అలాగే జిల్లాకు సంబంధించి రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కాషాయ సైనికుడు కూడా భుజ స్కంధాలపై వేసుకొని రేపటి స్థానిక సంస్థల విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలో మరి రాష్ట్ర అధ్యక్షుల వారు ఇక్కడికి విచ్చేస్తా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడమే కాకుండా వారి యొక్క సందేశాన్ని కూడా మనం ప్రజలలోకి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాలని విజయవంతం చేయాలని మరోమారు భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని, కార్యకర్తలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.